ఆ ఇక మా విద్య వార్త తెత్తాని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసరికి మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం నలభై యాభై వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది నలభై యాభై ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, నలభై యాభై ఫుల్ బాటిలు వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదాగా వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకెళ్ళేందనా? మేము నలభై యాభైలో తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా కుసకుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు మాతోనేది నీ పప్ప.
ఏ ఒర్రకు ఓ పోడా, ఏం ఒరుతున్నావురా? ఇంతకీ నలభై యాభై ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము పెరుగుతాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల ఇరవై మూడు తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
ఆ అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. ఆ గనుకే మేము కూడా మా తమ్మునితో టెండర్ వేపిస్తా. ఏపీ నుంచి వచ్చే నూట యాభై టెండర్లు దరఖాస్తులు వేసింది గామె. గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇద్దరు కావచ్చు, మస్తున్నారు ఇద్దరు.